మనస్సు విరగనంత కాలం దావీదు పాపంలో బ్రతికాడు. బేర్షెబతో పాపం చేశాడు. ఇశ్రాయేలును లెక్కించవద్దు అంటే దేవుని మాటను ధిక్కరించి లెక్కించాడు. కొన్ని పర్యాయాలు దావీదు మనస్సు దేవునికి విరోధమైంది. ఆ విరోధమైన కారణాన్ని బట్టి దావీదును దేవుడు కోపడ్డాడు. ఆ కోపడిన కారణాన్ని బట్టి ఏమి అర్పించాలని దావీదు అడిగినప్పుడు దావీదుతో దేవుడు అంటాడు, నీ విరిగి నలిగిన మనస్సు నాకు అర్పణగా బలిగా అర్పించు. ఏ మనస్సు అయితే విరగకుండా పాపం వైపు పరిగెత్తావో, ఏ మనస్సు అయితే విరగకుండా లోకం వైపు పరిగెత్తావో, నాకు ఇష్టం లేని కార్యాలు చేశావో, ఆ మనస్సు విరగాలి. ఆ విరిగిన మనస్సు నాకు బలి అర్పణగా కావాలి, నువ్వు నాకు ఇవ్వాలి. ఆ అర్పణ నాకు అర్పించి నాతో నిబంధన చేసుకో.